Telangana వాణిజ్య శాఖలో మరో స్కామ్ వెలుగులోకి వచ్చింది. ఇన్పుట్ సబ్సిడీ పేరుతో వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. డెబ్బై రెండు కంపెనీలు అక్రమంగా ఇన్పుట్ సబ్సిడీ తీసుకున్నట్లు చెబుతున్నారు అధికారులు. ఈ కేసులో మాజీ సీఎస్ Somesh Kumar ప్రధాన సూత్రధారిగా ఉన్నట్లు తెలిపారు. ట్యాక్సులు చెల్లించకపోయినా ఇన్పుట్ సబ్సిడీ పొందారని అధికారులు చెబుతున్నారు. రెడ్డి, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో అందిస్తారు. కిరణ్,
శ్రావణి, వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించిన వాటిలో భారీ కుంభకోణం ఒక స్కామ్ సంచలనం మారిందని చెప్పాలి. అయితే వీరు ఎవరైతే ఉన్నారో దాదాపు డెబ్బై ఐదు కంపెనీలన్నీ కూడా ట్యాక్స్ చెంపుల విషయంలో వీరందరూ కూడా లబ్ధిదారులుగా ఉన్నారు. అయితే ఫిర్యాదు మేరకు ఇటు commercial tax joint commissioner Ravi ఫిర్యాదు మేరకు సెంట్రల్ క్రైమ్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. సుమారు వెయ్యి కోట్ల వరకు కూడా కమర్షియల్ ట్యాక్స్ లో భారీ కుంభకోణం చోటు చేసుకున్నట్లుగా అధికారులు గుర్తించారు. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ లో చెల్లింపుల విషయంలో వెయ్యి కోట్లు అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. అయితే డెబ్బై ఐదు కంపెనీలు అవకతవకలు పాల్పడినట్లుగా గుర్తించినప్పుడు ఇందులో ఫోరెన్సిక్ సంబంధించి వీరంతా కూడా ఆడిటింగ్ జరిగినప్పుడు ఈ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. అయితే ఇదంతా కూడా మా మాజీ సీఎస్ Somesh Kumar సూచనల మేరకే సాఫ్ట్వేర్ లో మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఇతని కనుసైగల్లోనే ఇదంతా కూడా భారీ కుంభకోణం చోటు చేసుకున్నట్లుగా అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో సుమారు ఐదుగురు పైన కూడా సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులో పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదైంది. Commercial tax additional commissioner Kasiswararao, deputy commissioner Sivaram Prasad, అలాగే పిలాన్ టెక్నాలజీకి సంబంధించి సిసిఎస్ కమర్షియల్ ట్యాక్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో వీరంతా కూడా ప్రమేయం ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఇదంతా కూడా సోమేష్ కుమార్ నేతృత్వంలోనే ఈ స్కామ్ అంతా చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి సెంట్రల్ క్రైమ్ స్టేషన్ సంబంధించిన పోలీస్ స్టేషన్ లో I P section four nought six, four nought nine అలాగే one twenty B I P S C section కింద కేసు నమోదు చేశారు. అయితే మాజీ సీఎస్ Somesh Kumar సూచనల మేరకే శోభన్ బాబు అలాగే సాఫ్ట్వేర్ లో మార్పులు చేసినట్లుగా పోలీసులు కూడా నిర్ధారణకు వచ్చారు. ఈ విషయం పోలీసులు నిర్ధారణ చేసిన తర్వాత ఇందులో అంతా కూడా అంటే వివరాలు కూడా రాబట్టారు. అంటే క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేశారు. ఇదంతా కూడా ఏ విధంగా అవకతవకలు పాల్పడ్డారని. అయితే ఈ ఈ డెబ్బై ఐదు సంస్థల్లో కూడా ప్రధానంగా తెలంగాణ స్టేట్ సంబంధించిన బ్యావరేజెస్ సంస్థ కూడా లబ్ధి పొందినట్లుగా తెలుస్తుంది. అంటే వీరంతా కూడా సబ్సిడీ రూపంలో ట్యాక్స్ తీసుకున్న తర్వాత ట్యాక్స్ చెల్లింపుల విషయంలో వీరంతా కూడా అవకతవకలు పాల్పడ్డారనే అనేక ఆరోపణలు ఉన్నాయి. అలాగే పోలీసులు కూడా దర్యాప్తు చేశారు. అయితే వీరంతా కూడా సాఫ్ట్వేర్ క్రియేట్ చేసిన క్రమంలో వీరికి అనుకూలంగా సాఫ్ట్వేర్ క్రియేట్ చేయడం, అలాగే సోమేష్ కుమార్ సూచనల మేరకే అధికారులందరూ కూడా ఎవరైతే కమర్షియల్ ట్యాక్స్ లో పనిచేస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వారు అనుకూలంగా ఈ సబ్సిడీని ఎక్కడైతే చెల్లించే విషయం ఉంటుందో సబ్సిడీని కూడా ఎగ్గొట్టడం కావచ్చు, అలాగే ఇన్పుట్ సంబంధించిన ట్యాక్స్ క్రెడిట్ చెల్లించాల్సిన విషయంలో కూడా అవకతవకలు పాల్పడినట్లుగా అధికారులు గుర్తించారు. కాబట్టి జాయింట్ కమర్షియల్ సంబంధించిన కమిషనర్ ఎవరైతే ఉన్నారో రవి ఫిర్యాదు మేరకు ఐదుగురు పైన కేసు నమోదైంది. అయితే గతంలో సీఎస్ Somesh Kumar వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ గా ఉన్నప్పుడే రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు. అలాగే వాటికి సంబంధించిన సూచనలు, సలహాల మేరకు ఇదంతా కూడా జరిగినట్లుగా అధికారులు నిర్ధారణకు వచ్చారు. పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. అలాగే I P section four not six, అలాగే four not nine one twenty B కింద, అలాగే I T act sixty five కింద కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సుమారు వెయ్యి కోట్ల కుంభకోణం జరిగినట్లుగా అధికారులు ఫోరెన్సిక్ సంబంధించిన ఆడిటింగ్ లో వెలుగులోకి వచ్చింది. కాబట్టి ఇక డెబ్బై ఐదు సంస్థలకు సంబంధించి కూడా వారు ఏ విధంగా ప్రభుత్వానికి లబ్ధి చేకూర్చాల్సిన క్రెడిట్ ట్యాక్స్ విషయంలో ఏ విధంగా వీరు అవకతవకలు పాల్పడ్డారు అనేది ఇంకా దర్యాప్తులో ఉంది. కాబట్టి పోలీసులు పూర్తి స్థాయిలో కూడా ఈ కేసును దర్యాప్తు కొనసాగిస్తున్నారు. Shravani.
Right Kiran, thanks for the updates.